Hi hello welcome back to my YouTube channel. మేమైతే శ్రీశైలం వెళ్ళినామని అయితే ఇంతకుముందు వీడియోలో చెప్పినా కదా. కానీ మీకు ఒకటి తెలియని విషయం ఏంటంటే శ్రీశైలంలో ఈ ఛత్రపతి శివాలయం ఎందుకు కట్టిండ్రు ఏమన్నా మీకేమైనా తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను నాకు తెలిసిన విషయాలు నేను మీకు షేర్ చేస్తాను. నేను ఏమైనా తప్పు చెప్పింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే ఇక్కడ శ్రీశైలంలో వెళ్ళిన తర్వాత అన్నీ విజిట్ చేసినాక లాస్ట్కి శివాజీ ఛత్రపతిది ఇట్లా గో ఆలయంలోకి అయితే కట్టించిండ్రు. అక్కడ మేము వెళ్ళాం, చాలా బాగుంది. అక్కడైతే శివాజీ ఛత్రపతి చేసిన ప్రతి ఒక్కటి, ఆయన చేసిన సాహసాలు, ఆయన చేసిన పోరాటాలు అన్నీ చాలా, ఆయన కట్టి ఆయన దేవుడి దగ్గర వెళ్ళినవి, ఆయన చేసిన దాన ధర్మాలు, ఆయన చేసిన యుద్ధాలు ప్రతి ఒక్కటి కూడా గోడల మీద ఇట్లా చెక్కిండ్రు మొత్తం. చాలా బాగున్నాయి విజువల్స్ అయితే, చాలా మంచిగా అనిపించింది నాకైతే. శివాజీ ఛత్రపతిని అసలు ఎందుకు శ్రీశైలంలో కట్టించిండ్రో మీకు తెలియదు కదా. అది ఎందుకంటే శివాజీ మహారాజ్ అనేది అప్పుడు శ్రీశైలం గోపురం అనేది అప్పుడు కట్టించిండంట. అందుకోసమనే శివాజీ ఛత్రపతిది ఇక్కడైతే టెంపుల్కి అయితే కట్టించిండ్రు. ఇంకోటి మ్యూజియం కూడా ఉంది శివాజీ ఛత్రపతిది, ఇంకోటి యోగా చేసేది కూడా ఉంది ఇక్కడైతే. కానీ నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. శివాజీ ఛత్రపతి చేసినప్పుడు అన్ని సభలు ప్రతి ఒక్కటి అక్కడ సభలో ఉండే మంత్రులు అవందరూ కూడా చాలా మంచిగా అసలు చెక్కిండ్రు. ఎవరు చెక్కిండ్రో కానీ చాలా బాగుంది అసలు ఈ విగ్రహాలు ఇవన్నీ. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.